మన టిఆర్ఎస్ కింద మన ఇప్పటి కాంగ్రెస్ నాయకులు శిలాఫలకాల పైన పేర్ల కోసమే చూస్తూ తప్ప కానీ వాళ్ళు ఏం చేయట్లేదు. మనం నిధులు
యూత్ బ్యాచ్
వరంగల్లో జరగబోయే ఈ యొక్క రజోత్సవ వేడుక సభకు అందరూ భారీగా తరలివచ్చి మనకు.
మేడం మేడం గారు వచ్చారు. హలో హలో అన్న ముంగడ ముంగడ.
మన నిజామాబాద్ గోపన్పల్లి కార్పొరేటర్ సీనన్న గారు వచ్చి దయచేసి మాట్లాడవలసిందిగా మంది అన్న దయచేసి రండి రండి రండి.
డైనమిక్ లీడర్ గారు, మన మీరు కవితక్క గారు, మా మనందరి ప్రియతమ నాయకుడు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, నవీన్ దారా పైకి బొకే.
నాయకత్వం. జై తెలంగాణ.
కేసీఆర్ బాబుని జై కొడుతున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు ప్రజా రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుంటే ఆ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని మనం నిర్వహించుకుంటున్నాం. చాలా సేపటి నుంచి మనం గడప గడప మనం కలుసుకుంటున్నా ఇంత పెద్ద ఎత్తున తొలి సమావేశం జరుగుతుంది కాబట్టి.
ఇంక ఇక్కడ మన ఎంపీ గారు నీతి సూత్రాలు చెప్తాండు నిన్న కూర్చొని. పసుపు బోర్డు సాధించే తెలివి లేదు ఈయన గారికి, కానీ బాగా మాటలు మాట్లాడుతున్నారు. మేము పోయినాం, తీసుకొచ్చినాం, చాలా మంది ముఖ్యమంత్రుల దగ్గర లెటర్లు తీసుకొచ్చి ఇచ్చినాం. మీకు ఒక్క మాట చెప్పాలన్న, పసుపు రైతులు వచ్చిపోయారు కాబట్టి పసుపు బోర్డు లాగానే అనేక బోర్డుల కోసం పోరాటం జరిగింది. అది పొగాకు బోర్డు, టీ బోర్డు, అవన్నీమో పార్లమెంట్లో పెట్టి చట్టం చేసిండ్రు. ఓన్లీ పసుపు బోర్డు అంటే ఎంత తేలిక అంటే, ఎంత అలుసు అంటే, ఎంత చులకన అంటే కేవలం గజెట్ ఇచ్చి పెట్టేసారు అంతే. పార్లమెంట్లో పెట్టలేదు, పాస్ చేయలేదు. అందుకే మొన్న బడ్జెట్లో పసుపు బోర్డుకు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు. ఇచ్చే అవకాశమే ఉండదు, ఎందుకంటే చట్టబద్ధత లేదు పసుపు బోర్డుకి. నేను అరవింద్ గారికి చెప్తా ఉన్నా, నువ్వు ప్రెస్ మీట్లో కూర్చొని పిచ్చి మాటలు మాట్లాడు కాదు, నిజంగా నిజంగా నువ్వు ఇందూరు బిడ్డవైతే, నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే చట్టబద్ధత తీసుకురా పసుపు బోర్డుకి. పసుపు ధర తగ్గినప్పుడు రైతులను వచ్చి ఆదుకో, పసుపు కొత్త ప్రయత్నాలు చేయి, ఇంకా ఇంప్రూవ్ చేయి. తక్షణమే నువ్వు బాండ్ పేపర్ రాసిచ్చినా కూడా మరి ఇన్నేళ్ళైంది ఇయ్యలేదు, ప్రజలు అయినా నిన్ను క్షమించిండ్రు. ఇప్పటికన్నా కనీసం సిగ్గు తెచ్చుకొని ఆ పసుపు బోర్డు పాస్ చేయించు పార్లమెంట్లో, చట్టబద్ధత తీసుకురా, దానికి పనికొచ్చే పనులు చేయి. అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇది ముంగటి బీఆర్ఎస్ కాదు బాబు, నేనైతే మా కార్యకర్తలను ఆపలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పి కూడా అరవింద్ గారికి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు తీసుకురారు, అధికారంలో వాళ్ళే ఉన్నారు, తేవచ్చు కదా, ఒక రూపాయి తేవచ్చు కదా, తెచ్చిండ్రా? మొన్న బడ్జెట్లో కనీసం తెలంగాణ ఊసన్న ఉన్నదా, పేరన్న ఎత్తిండ్రా? మరి అట్లాంటప్పుడు ఒక్కసారి తెలంగాణ ప్రజలు కూడా దయచేసి ఆలోచన చేసుకోవాలి. ఈ బీజేపీ మనకు అవసరమా, ఈ కాంగ్రెస్ మనకు అవసరమా, లేకపోతే కష్టమైన నష్టమైన మనతోనే ఉండే ఈ గులాబీ కండువ మనకు అవసరమా? ప్రజలు దయచేసి ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా.